Yes, come in.
నమస్కారం అండి, మీతో మాట్లాడదామని వచ్చాను.
కూర్చోండి, చెప్పండి.
సార్, తెలుసు తెలియక తప్పు చేశాను. చేసిన తప్పు తెలుసుకున్నాను. మీరు నన్ను ఎలాగైనా సరే కేసు నుంచి బయటపడేయాలి sir.
I'm sorry mister Anand, నా చేతుల్లో ఏమీ లేదు. కేసు కోర్టులో వేశాను. సాక్ష్యాలన్నీ ఆమె పక్షానే ఉన్నాయి. తీర్పు కూడా ఆమె పక్షానే వస్తుంది.
అందుకే కోర్టులో నవ్వులు పాలు కాకుండా చేసిన తప్పు ఒప్పుకుని ఆమెతో కాపురం చేయాలనుకుంటున్నాను.
అఫ్ కోర్స్ ఈ పరిస్థితుల్లో నమ్మటం కష్టం.
కాదు సార్, మీరేం చెప్పినా చేస్తాను.
యాదగిరి,
సార్.
స్వప్న గారిని ఒకసారి ఇలా పిలు.
అలాగే.
వారితో మాట్లాడి చూడండి, ఏమంటారో చూద్దాం.
లాయర్ గారు, మీరు ఏదోలాగా రాజీ చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్.
కూర్చోమ్మా.
పర్వాలేదు, చెప్పండి.
చూడమ్మా, అతను రాజీకొచ్చాడు
దేనికి
ఈమెతో కాపురం చేయడానికి.
అంటే ఈమెను నిజంగా పెళ్లి చేసుకున్నారుగా?
చేసుకున్నారు.
మీరు కాదు, ఆయన చెప్పమానండి.
చేసుకున్నాను.
చేసుకుని ఎందుకు లేదన్నారు? మాట్లాడరే, ఆమె బ్రతుకు నాశనం చేద్దామనేగా? I say answer me.
అవును.
అంటే నా బ్రతుకు కూడా నాశనం చేద్దామనేగా మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంది?
కాదు, మోసం చేద్దామని కాదు, నిజంగానే.
స్టూపిడ్! నువ్వు మగాడు అయిపోయావు, నలుగురిలో తాళి కట్టిన పాపానికి మొగుడు అయిపోయావు. ఆడదు కదా, మూడు ముళ్ళు వేసి మూలు కూర్చోపెడదాం అనుకున్నావు. నీకు మూడు ముళ్ళు వేయటానికి మూడు నిమిషాలు పడతాయి, కానీ ఆడది తెగిస్తే తెంచుకోవడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. నర తాడు, ఒక పసుపు కొమ్ము, మూడు ముళ్లతో ఒక ఆడదాని జీవితాన్ని కట్టి అవతల పారేసే నీలాంటి బాస్టర్స్ ని షూట్ చేసి పారేయాలి. సార్, అతను రాజీకొచ్చింది జైలు శిక్ష పడుతుందనే భయంతో, ఆమె మీద ప్రేమతో కాదు. ఆమెతో సవ్యంగా కాపురం చెయ్యడు.
ఎందుకు చేయడమ్మా? ఆస్తి అంతా ఆ పిల్ల పేరు మీద రాయిస్తాను, ఆ బాధ్యత అంతా ఆమెకు అప్పగిస్తాను. అందుకు ఇతను అంగీకరిస్తేనే కేసు రాజీ అవుతుంది. That's all.
అలాగే సార్, మీ ఇష్టం.